ప్రజ నా మీ అందరి క్షోభలు పవుతూ మరి బంగారు పురగణంలో కొన్ని సత్యాలని ఎక్కువగా చెప్పాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి ఎందుకంటే అవి మరి ఆశ ఆలోచన కలిగించేగా ఉంటాయి అని మరి చాలామంది ఇష్టపడుతున్నారని మళ్ళీ మళ్ళీ చెప్పడానికి కొన్ని విషయాలు ఎక్స్ట్రా మరి నాన్న చెప్తూ మళ్ళంట తప్పులు మళ్ళీ మళ్ళీ చేసేవాడు అమాయకుడు అయితే తప్పును ఒక తప్పును మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు మరి తప్పులే చేయని వాడు చేతకాని ప్రయత్నించినవాడు తనకు తెలియకుండానే తప్పుని చేసి తనకు తెలిసిన తప్పును సరిదిద్దుకునేవాడే అసలైన వ్యక్తిత్వం గల మనిషి మరట మరి మనలో నిజాయితీ మనకు తోడుగా ఉంటే భగవంతుడు మనం ఎప్పుడూ అండగా ఉంటాడు అయితే మనము మరి ఎప్పుడు అనకూడనే మాట మనం నేను అనే మాట ఎల్లవెళ్ళలు అనాల్సిన మాట మనము మరి దగ్గర రాని కూడా అక్షరము అహం మరి మనము ఎక్కువగా వాడవలసిన పదము ప్రేమ అన్ని వేళలా ఉండాల్సిన అక్షరము మరి స్మైల్ చిరునవ్వు తరచుగా వా అనాల్సినటువంటి అక్షరమే థ్యాంక్స్ ఇప్పుడు కృతజ్ఞత చెప్పుకోవాలి మరి మన మనలో ఉండవలసిన గొప్ప లక్షణము ఫర్గివ్నెస్ క్షమ దగ్గర రానియకూడదు ఎనిమిది అక్షరాలు మాట జలసి అసూ అనేది దగ్గర రానియకూడదు తప్పనిసరిగా చే మరియు వాడవలసిన అక్షరము రాజీ పట్టం అందరితో అవసరమయ్యే పదాక్షరము అండర్స్టాండింగ్ అనేది మనకు మనలో ఉండాలి తర్వాత మన జీవితాల్లో కష్టం అనిపించేది ఉద్యోగం నిరుద్యోగికి జీవితకాల స్వప్నం విసుగు తెప్పించే నీ పిల్లలు అస్సలు పిల్లలు లేని పిల్లలకు మధుర స్వప్నం నీకు అందించిన ఇల్లు అది చిన్నదైనా నీడలేని వారికి అదే మధుర స్వప్నం నేను చిరు సంపాదన చిరు అస్సలు చిలుకవ్వ కూడా లేని వారికి ఊరటనిచ్చే స్వప్నం ఆరోగ్యవంతమైన నీ జీవితము రోగికి అమృతతుల్యమైన స్వప్నం నీ ముఖంలో చిరునవ్వు విషాదగ్రస్తులకు దివ్య స్వప్నం నీకు లభించిన వాటి పట్ల కృతజ్ఞతగా తృప్తి కలిగి ఉండటం అది చాలా అవసరం అందుకనే సంతృష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం మంచి మిత్రులు ఒకరికొకరు శ్రద్ధ తీసుకుంటారు ఆప్త మిత్రులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు నిజమైన మిత్రులు మా మాటలకు కాలానికి దూరంగా అతీతంగా ఎప్పుడు మనతో ఉంటారు అందుకని మనం భవిష్యత్తుని మనం ఆశాజనకంగా ప్రభు మీద ఆనుకుని జీవించడానికి నేర్చుకోవాలి తూటా కంటే శక్తివంతమైన మాట ఒక్క మాటతో సంబంధాన్ని తెచ్చుకోవచ్చు తెచ్చుకోవచ్చు ఒక్క మాటతో బంధాన్ని పంచుకోవచ్చు మరి ఇదివరకు నట ఒక మంచి పని చేస్తే పది మంది మిత్రులు అయ్యేవాళ్ళు ఈ రోజుల్లో ఒక మంచి పని చేస్తే పాతిక మంది శత్రులు అవుతారు అసూయ ఎక్కువగా ఉంటుందండి ఈ రోజుల్లో అది మనము ఎప్పటికీ దగ్గర అనేకూడదు ఒక స్వప్నం విరిగి లేనప్పుడు మరొక స్వప్న చూసే దమ్ము ధైర్యము తగువే మన జీవితం మన జీవితం ప్రభు చేతిలో పెట్టుకుంటే ఆయన చిత్త చిత్తానికి అనుకూలంగా ఆజ్ఞలు పాటిస్తూ జీవిస్తే సుఖమైన యాత్రగా మన జీవితం చేసుకోగలం అటువంటి దివ్య అనుభవాలు మనకి రావాలి మరి దినం సందేశంలో కరుణా సంపదడు దయా సంపన్నుడు మరి కృపా సంపన్నడు దేవుని యొక్క ఔనత్యాన్ని మనం చాలా స్పష్టంగా గ్రహించుకోగలము అవన్నీ కంటతా పెట్టుకుని మనం ప్రభుని ఆరాధించేటప్పుడు వాడుకుందాం అయితే శిలువ విలువ మనం తెలుసుకున్నాము నిలువ కర్ర అడ్డుకర్ర కొయ్యే కాదు ఇది ఎంతో చక్కని అర్థం వచ్చేది ఏంటంటే శిల్వ శక్తి కలది నశించి వారికి వెలుతనము కానీ రక్షించబడి వారికి దేవుని శక్తి మహత్తర శక్తి దీని ఒక భక్తులు ఏమన్నారంటే దేవుని వాక్య శక్తి పరిశుద్ధాత్మ శక్తి ప్రేమ శక్తి శక్తి పరి పునరుద్ధాన శక్తి శిల్వ శక్తి సువార్థ శక్తి ఇన్ని శక్తులండి మరి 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 తెలుగు గ్రీక్ దేశస్తులకి అర్థం కాదేమో కానీ దేవుని సువార్త శక్తి కలది దాని సిల్వ శక్తి కలది అయితే శిలువ మన సమా ఫస్ట్ విలువ శిలువ మనకు సమాధానం కలిగిస్తుంది ద్వేషాన్ని సంహరించి పరిహరించి దేవునితో సమాధానపరిచి మనిషికి దేవునికి సమాధాన పరచడానికి చాలా విలువైనటువంటి సాధన ఇక్కడ శిల్వ మరి దేవు దే దేవునికి మానవునికి సమాధానం కలిగించేది నిలువుకర్ర అయితే అడ్డుకర్ర మనిషికి మనిషికి సమాధానం కలిగిస్తుంది కొందరు సొంత కార్యాల ద్వారా సమాధానం మంచిగా బతకాలి సంతోషపడాలని పుణ్యం జరుగుతుందని మోక్షం వస్తుందని చేస్తారు కాదండి అది సరైనది కాదు దేవునితోటి మనుషులతో మనకి దేవునితో ముందు సమాధానం కావాలి సమాధాన పరిచర్య శిలువు ద్వారానే మనకు లభిస్తుంది మరి ఇంకా గొప్ప సత్యం ఏంటంటే పిలిపి రెండో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకును శివ మరణం పొందినంతగా విధేతి చూపించి మరి దాసు స్వరూపం అయిన దాంట్లో ఏడు మెట్లు ఉన్నాయి ఫస్ట్ది మనిషిని పోలికగా జన్మించాడు రెండు దాసుని స్వరూపం ధరించాడు మూడు రిక్తునిగా మారాడు నాలుగు ఆకరమైన మనిషి చేసుకున్నాడు ఐదు సిలువ మరణం పొందాడు ఆరు విధేయకి చూపాడు ఏడు తగ్గించుకున్నాడు ఈ ఏడు మెట్లు మనం కూడా తెలుసుకోవాలి గొప్ప శక్తి సిలువలో ఉంది అవమానకరమైన సిలువను భరించాడు మరి నీ కొరకు నా కొరకు భరించిన సిలువ ఎంత విలువైందో చూడండి సిలువ రక్తం మనకు సంధి చేసి ఆయనతోటి మరి సిలువ శక్తి కలిగేది ఫస్ట్ది సిల్ సిల్వ రెండవది సిలువ సమాధానం కలిగించేది పీస్ మరి తర్వాత మరి మరి మరణము అనుభవంలో సిలువ ద్వారా మరణము మనకు నిత్య జీవం ఇచ్చేదిగా ఉంది కాబట్టి మరణము సిలువ ద్వారా మరణము నిత్య జీవము మనం పొందుకుంటున్నాం తర్వాత అది సంధి చేసేది సంధి చేసేది అంటే ఇద్దరికి మధ్య సఖ్యత కుదిరించేది అనమాట అది ఆ అనుభవాన్ని సిలువ ఇస్తుంది మనకి అయితే మరి ఎబ్రి పన్నెండు రెండులో ప్రతి భారము విడిచిపెట్టి ఏసు వైపు చూచుచు పిగ్గ పరిగెత్తి సిలువ సహించేదండి సిలువ మూడవదిగా సహించేది రిట్రాన్స్లేట్ చేసేది మరియు ఇచ్చేది మరియు మరణం ద్వారా నిత్య జీవం ఇచ్చేది ఎంజూరెన్స్ సహించేది తర్వాత చివరిగా కొలసి రెండు పదిహేనులో ఆ చేత చచ్చిపోయిన పోయిన అనుభవంలో నుంచి శిలువ చేత జయోత్సాహంతో వాళ్ళని విక్టోరియస్గా నుంచి గెలిపాడండి అది శిలువ ద్వారా మనము శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చాడు శిలువ ద్వారా మొదలుగా తీర్చాడు తర్వాత విజయాన్ని ఇచ్చాడు ఇటువంటి గొప్ప విలువలుగా ఉన్నటువంటి అనుభవాలు గల సిలువను మనం ఈ డేస్ డేస్లో అనుభవించాలని ఇది దినాన ముఖ్యంగా ముందుగా ఈ మాట చెప్పి అసలైన టాపిక్ వద్దాం దేవుడు సంపన్నుడు దేంట్లో సంపన్నుడు అనేది మనం గమనిద్దాం యోగ తొమ్మిది నాలుగులో మొదటిగా ఆయన మహా వివేకి ఆయన అధిక బల సంపన్నుడు తర్వాత సత్య సంపన్నుడు అనే మాట కూడా మనం చూస్తాం ఆయన సంపన్నుల జాబితాలో ఏడు వందల యాభై కోట్లలో ఎంతో మంది జఫ్ డిసోజా అని ఆయన నూట డెబ్బై ఏడు మిలియన్ డాలర్లు ఇంకొక ఎలాన్ మాస్క్ అని ఆయన ఎంతో గొప్పడు తర్వాత బిల్ గేట్స్ గొప్పోడే ముఖేష్ అంబానీ మనవడు కూడా పదో స్థానం ఉన్నాడట ఇంత గొప్పలు ఉంటే వాళ్ళ సంపదలు అవ్వచ్చేమో కానీ క్రీస్తు వివేకి అధిక బల సంపదడు మన దేవుడు అందరిని మించిన సంపదలు ఆయన చేతిలో ఉన్నాయి అన్ని సంపదలు ఆయన చేతుల్లో ఉన్నాయి తర్వాత ఎల్ ఎలియాన్ అని అంటే అన్నిట్లో అది కూడా అర్థం అటండి మరి ఇక యోగులో చక్కటి మాటను మనం చూస్తున్నాం తర్వాత సత్య సంపన్నుడు అనే మాటలో యశ పదహారు ఐదులో కృప వలన సింహాసనం స్థాపించబడను సత్య సంపన్నుడు దాని మీద కూర్చుండి తీర్పు తీర్చుతూ ఉంటాడు ఆ దాబి గుడారంలో ఆశుడై న్యాయం విచారించచ్చు న్యాయం జరిగించటకై ఆయన త్వరపడుతూ ఉంటాడు తీవరించదండి త్వరపడటం మనం ఆరాధించే దేవుడు సత్య సంపన్నుడు నేనే మార్గము సత్యము జీవము అన్న దేవుడు మన సత్యంలో స్థిరపరుస్తాడు మనని అవతికుడు కాదు మరి సత్యం ఎప్పటికైనా నిలబడుతుంది కైలాస్ చంద్ర చటర్జీ అసలు నిజమైన సత్యం ఏంటి సత్యదేవుడు ఎవరైనా అన్వేషిస్తూ ఎన్నో పుస్తకాలు చదివించి ఎవరికి క్రీస్తుని రక్షకుడిని నమ్మిన తర్వాత తన ఎంతో ద్వేషించి వెలివేశారు ఎంతో మంది దేవుని యొక్క బిడ్డలు మరి భక్తి సింగారే కానీ తర్వాత పురుషోత్తమ చౌదరి కానీ ఎంత భయంకరమైన సవాలు పడ్డారో మనకు తెలుసు మరి మనమైతే సుఖాంత భవన్లో ఉన్నాం కానీ తెలియట్లేదు కానీ హిందువులు క్రైస్తు నన్న ఇంట్లో తరివే పడుతున్నారు ఎన్నో బాధలు పడుతున్నారు మరి వాళ్ళందరూ కొరకు ఎంత ఓర్పుతో సత్యమైన దేవుణ్ణి ఆశ్రయించారు మరి అటువంటి సత్య దేవుణ్ణి సంపన్నుడు సత్యంలో అది గమనించుకుందాం మరి ఈ రకంగా మరి దేవుడు అబద్ధమాల మేరడు ఏర్పరచుకునే వారికి నిత్య జీవం గురించి నిరీక్షణతో కూడిన ఆధార మగ్గు సత్య విషయమై అనుభవ జ్ఞానం నిమిత్తము దేవుని దాసుడు అని పౌలి ఎంత చక్కగా చెప్పుకున్నాడు చూడండి నిత్య జీవం ఆయనలో ఉంది ఆయన మన ప్రార్థన మన భక్తి మరి అంచె దినం కొరకు మనం నిరీక్షణతో నిత్య జీవం పొందడానికి మనం స్వచ్ఛమైన దేవుని మనం ఆశ్రయించడం మన తపన జాస శ్వాస అంత అబద్ధమాడనేరని దేవుని వైపే సత్యం వైపు మనం చూసుకోవాలి మరి ఏ అన్ని రాజ్యపడే పరిస్థితులు వచ్చినా అబద్ధం ఆడకూడదు సత్యాన్ని అన్వేషించే సంపన్నని ఆశ్రయించాలని మనం నేర్చుకుందామండి శాలి కూడా మరి నెమ్మదిగా అది చుట్టేసుకొని అది చివరికి మనకి సైతాను ఇనుపు సక్క తీసుకొస్తుందండి కాబట్టి మనం చాలా ఇది సత్యాన్ని ద హయ్యర్ ద నో హయ్యర్ గాడ్ దాన్ క్యూత్ అని మరి గాంధీ కూడా అన్నాడు అంటే అన్నాడు కానీ సత్యమై భగవంతుడు అంతే మనకు ముఖ్యం కాదు కానీ అండి సత్య దేవును సత్యమైన దాన్ని గౌరవించారనేది మన గుర్తు అయితే వాళ్ళ ఆయన ఒక నాస్తికుడు వందేళ్లలో బైబిల్ లేకుండా చేస్తా బైబుల్ నామరూపాలు లేకుండా జరిగిపోద్ది నా పుస్తకాలు మిగులుతాయి అన్నాడట ఆయన చనిపోయేటప్పుడు దుఃఖంతో ఏడ్చి చనిపోయాడు ఆ తర్వాత తన యాభై ఏళ్ళకే చనిపోయిన యాభై సంవత్సరాలకి ఆయన గృహము జెనేవా బైబిల్ సొసైటీ వారితో బైబిల్ ప్రింట్ చేసే స్థానంగా మారిందంటే అండి అటువంటి మనుషుల్నే దేవుడు దేవుని సేవ కొరకు వాడబడే పరిస్థితిగా దేవుడు కాపాడుకున్నాడు యోగు ముప్పై నాలుగు పదిహేడులో రెండవదిగా మరి సంపన్నుడు అనే మాటకి న్యాయ సంపన్నుడు అనే మాటను గమనించుకుందాం యోగు ముప్పై నాలుగు పదిహేడు సత్య సంపన్నుడు ఫస్ట్గా రెండవది న్యాయ సంపన్నుడు న్యాయమును ദഷിച്ച് ലോകം ഉണ്ടാടാ ന്യായ സംപതിമീത നേരം മോപ്പതുവാ అని ఎలుగు అనే ప్ర యోగు ఫ్రెండ్ అంటాడండి అది గాడ్ ఆఫ్ జస్టిస్ రెండవదిగా దేవుడు మనకి న్యాయ సంపన్నుడు మరి ఇద్దరు బ్రదర్స్ అటండి ముప్పై నాలుగు వేళ్ళు అన్యాయంగా జైలు శిక్ష పడ్డాక మీకేం తప్పు లేదని అప్పుడు విడుదల చేసేటప్పటికీ వాళ్ళు చేసి వాళ్ళ అధికారుల మీద వీళ్ళు కేసేసి గెలిచారటండి న్యాయం న్యాయమేనండి ఎప్పటికైనా చివరికి అది న్యాయం న్యాయమే నిలబడింది వాళ్ళు సిగ్గుపడ్డారు అయితే యోసే వర్ణలు అందరూ కూడా మరి వాళ్ళు ఎంతో గోతులు పడే సన్యాయం చేశారు కానీ దేవుడు న్యాయం చేసి గొప్ప స్థితికి తీసుకుని వచ్చాడు కదా మరి న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు స్టంబ్లింగ్ బ్లాక్స్ అన్ని కూడా స్టెప్పింగ్ స్టోన్స్ అవుతాయి ఒక వ్యక్తి అండి బొగ్గు గన్లో పని చేస్తూ ఎప్పుడు ప్రార్థన చేసుకుంటే ఆ తోటి వారు అందరూ ప్రార్థన చేసేవాడు వచ్చాడు రా నగతాలు చేసేవాళ్ళు ప్రత్యేకంగా అన్నం తినేవాడట వాళ్ళతో కలిసి కాకుండా ఒకసారి అన్నం తెచ్చుకొని ఒక మూల పెట్టుకుని వీళ్ళందరూ తినేసేసి మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతే ఆ అన్నం తిందామని తీసుకునేటప్పటికి కుక్కొచ్చి ఆ టిఫిన్ క్యారీర్ ని అయ్యయ్యో కుక్క కుక్కరి కొడదామని చాలా దూరం పరిగెత్తిందట ఎంతో ఉరుపుతో పరిగెత్తుండి అందరూ నవ్వుకున్నారట కాసేపటికెల్లా గనిలో అదేదో పేదుడు అది వల్ల అది గని కూలిపోయి అందరు చచ్చిపోయారటండి తన అధ్వసిస్తాను అందరూ ఈ కుక్క వల్ల బయటికి రాబట్టి ఆలస్యం అవ్వబట్టి ఆయన ఒక్కడే బతికాడేటండి ప్రభు అవమానించే వాళ్ళ న్యాయం తీరుస్తాదండి దేవుడు న్యాయవంతుడు కొన్నిసార్లు మనకి అన్యాయంగా తోచచ్చు ఆలస్యాలు అవ్వచ్చు కొన్ని వెంటనే జవాబు వస్తాయి కొన్ని ఆలస్యంగా జవాబు వస్తాయి కొన్నిటికి కనిపెట్టే పరిస్థితులు వస్తాయి కానీ ఆయన మనకి క్షేమకరమైన ఇస్తాడని నమ్ముకుని ఓర్పుతో ఉండటం మన కర్తవ్యం అయితే యషియా నలభై పదిలో మూడవదిగా అని మొదటిది సత్య సంపన్నుడు రెండవది న్యాయ సంపన్నుడు మూడవదిగా ఇదిగో తన బాహువే ప్రభువ యహోవ తానే శక్తి సంపన్నుడు ఆ చూసారా ఎంత మంచి మాట శక్తి సంపన్నుడీ మరి బహుమానం ఆయన దగ్గర ఉంది ఆయన చేయ ప్రతీకారం మనం ముందు నడుస్తుంది మనకు న్యాయం తీర్చే దేవుడు తర్వాత శక్తి సంపందుడై మనకు ప్రతీకారం చేసే దేవుడు అని మనం గుర్తుంచుకోవాలి అయితే శక్తి సంపద బహుమానము మరి నిత్య జీవం కావాలా నిత్య శిక్ష కావాలా మన నిర్ణయం మన దగ్గరే ఉంది రక్షణ కావాలా శిక్ష కావాలా మనం ఏది నిర్ణయించుకోవాలి అండి ఎసి అరవై ఆరు అధ్యాయాల్లో ముప్పై తొమ్మిది ఒక భాగము మిగిలిన ఇరవై ఏడు ఒక భాగం అదేంటి ఇరవై ముప్పై తొమ్మిది ఓల్డ్ టెస్ట్మెంట్ బుక్స్ ఉన్నాయి ఇరవై ఏడు న్యూ టెస్ట్మెంట్ బుక్స్ ఉన్నాయి దాని తగ్గట్టుగానే ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఉన్నటువంటి ప్రవచనాలు ఉన్నాయి తర్వాత నలభై అధ్యాయం నుంచి వాగ్దానాలు ఉన్నాయి వాగ్దానాలు ఎలా ఉన్నాయి ఈ న్యూ టెస్టిమెంట్ లాగానే క్రీస్తు గురించి మరి యువన్ గురించి మతలో చెప్పబడిన ఆరంభించినట్టుగా ఆ దాని యొక్క ప్రవచనాలు అండి వాగ్దానాలు ఆయన శక్తి సంపన్నుడు అధిక బల సంపన్నుడు సత్య న్యాయ సంపన్నుడు కాబట్టి ఆయన నోటి మాటతో కలుగు గాక అంటే చీకటి ఛేదించుకునే వెలుగు కలిగింది నోటి మాటకి అంత శక్తి ఉంది అపవాదిని తంత్రాలను ఎదిరించగలగ శక్తి కదా దేవుని నోటి వాక్కు గొప్పది ఆత్మ పూర్ణుడిగా శక్తితో జీవించాడు క్రీస్తు క్రీస్తున తన మహిమను తన కొరకు వాడుకోలేదు రొట్టెల్ని మార్చుకో రాళ్ళని రొట్టెగా మార్చుకోమంటే మార్చుకున్నాడా లేదు అదే దాహం నీళ్లు కావాలనుకుంటే సృష్టించిన దేవుడు సముద్ర సృష్టించిన దేవుడు దాహం తీర్చుకోలేడా కానీ తన మహిమ తన కోసమే ఏమాత్రం వాడుకోలేదు మన కోసమే దేవుడు ఎన్నో శ్రమలు పడ్డాడు సమస్తం సృష్టి చేసుకున్న దేవుడు మరి జగ్ అనే మాట అపరిమితమైన శక్తి అట దేవునికి క్రీస్తు మరణాన్ని కూడా జయించాడు శక్తి సంపన్నుడు శక్తి లేని వారికి శక్తి ఇస్తాడు వారికి కనిపెట్టుకున్నప్పుడు మీరు దేవుని శక్తి పొందుతారు పరిశుద్ధాత్మ మీపై వస్తుంది మీరు సాక్షులుగా ఉంటారని కూడా ప్రభు మన చెప్పాడు ఈ మూడు అనుభవాలు కూడా సంపన్నుడు అనేది సత్య సంపన్నుడు తర్వాత న్యాయ సంపన్నుడు మూడోది శక్తి సంపన్నుడు చివరిగా దేవుడు ఎఫ్ఎస్సి రెండు నాలుగులో దేవుడు కరుణా సంపన్నుడు దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మన యెడల చూపిన తన మహా ప్రేమ చూపుటలో కరుణా సంపన్నుడు గాడ్స్ రిచ్ ఇన్ మర్సీ గాడ్ ఈస్ రిచ్ ఇన్ మర్సీ కృప చూపుటి ఎందు ఆయన ఎంతో కనుకరిని చూపించే దేవుడు ఆయన జాలి ప్రేమ ఆ జాలి ప్రేమను కనిపి కను కనుక్కొని ఆయన వెంబడించడం మన కర్తవ్యం కనుక ఆయన కరుణామయుడు తన మరి కృపామయుడు ప్రేమామయుడు మనకి సత్య సంపన్నుడు న్యాయ సంపన్నుడు మరి శక్తి సంపన్నుడు మరి కరుణా సంపన్నుడు ఈ నాలుగు అను సంపదలతో నింపుబడినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం మన జీవితాలను సరిచేసుకుంటూ పవిత్రమైన జీవితం జీవించి మన వెయ్యి తరాలకు ఆశీర్వాదం పొందే రీతిగా మనం పరిశుద్ధ జీవితం జీవించడానికి ఇటువంటి గొప్ప దేవుణ్ణి సత్య సంపన్నుణ్ణి మరి న్యాయ సంపన్ను సంపన్నుణ్ణి తర్వాత మరి ఆ శక్తి సంపన్ను సంపన్నుడు తర్వాత కరుణ సంపన్నుడిని మనం ఆశ్రయిద్దాం ప్రభు కృపలో ఎదగడానికి మనం చూద్దామండి మనం ప్రభు శిలువ మీద ఆధారపడి శిల శక్తిలో ఉన్నటువంటి విలువలు మనం గుర్తించుకుందాం శిలువలో ఎన్ని విలువలు ఉన్నాయో ఇందాక చెప్పుకుందాం అవన్నిటిని బట్టి మనం మనం పవిత్రమైన జీవితం సులువ శక్తి ద్వారానే పొందగలం గనక నిత్య జీవం పొందడానికి వారసులు అవ్వాలంటే సులువ అవసరం గనక సులువను ఆశ్రయిద్దాం సిలవ ధ్యానాల ద్వారా అధిక మేలు పొంది ప్రభుకు దగ్గరై సన్నిహితులమై ఎక్కువ ఆరాధనకు పాత్రలమై మన నోటి నిండా మనం స్థుతులతోనూ ఆరాధనతోనూ మరి పశ్చాత్తాపంతోనూ విజ్ఞాపంతోను ప్రభుని చేరి గొప్ప దీవుని పొందుకుని ఆత్మ వరాలతో దింపబడిన వారమై క్రీస్తు కొరకు వాడబడదాం క్రీస్తుకు సాక్షులుగా జీవిద్దాం అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక ఆమెంది